Hi friends, welcome back to Anu Story World. Panchatantram కథల్లోకి అందరికీ స్వాగతం. ఇవాళ మనం చెప్పుకోబోతున్న కథ హిరణ్యకుడు తామ్రచూడుడు. నిన్నటి కథలో హిరణ్యకం తన కష్టాలను తన ఇద్దరు మిత్రులకు చెప్పుకుంది కదా, ఆ హిరణ్యకం యొక్క కథే ఇవాళటి ఈ భాగం. దక్షిణాదిలో ఒక పట్టణం ఉంది. ఆ పట్టణానికి వెలుపల ఉన్న ఆలయం వద్ద ఒక చండీ మఠం ఉంది. అందులో తామ్రచూడుడు అనే సన్యాసి ఉండేవాడు. అతను రోజు పట్టణానికి భిక్షాటనకు వెళ్ళి వచ్చిన ఆహారంలో తనకు సరిపడా తిని మిగిలింది ఒక పాత్రలో పెట్టి ఉట్టికి తగిలిస్తూ ఉండేవాడు. మర్నాడు ఉదయం ఆ ఆహారమంతా తన సేవకులకిచ్చి వాళ్లతో తనకు కావలసిన చిన్న చిన్న పనులు చేయించుకుంటూ ఉండేవాడు. ఇదంతా గమనించిన ఆ సేవకులు హిరణ్యకం దగ్గరికి వచ్చి, రోజు ఆ ఆహారం మాకు అందించు, కాస్త ఆహారం కోసం అంత కష్టపడాలంటే ప్రయాసగా ఉంది అన్నారు. అప్పుడు హిరణ్యకం సరేనని ఉట్టికి తగిలించిన ఆహారం ఆ సేవకులకు అందించి వెళ్ళిపోయేది. ఇలా రోజు జరుగుతుండడం చూసిన సన్యాసి ఒక వెదురు కర్రను తెచ్చి ఏ కాస్త చప్పుడు వినిపించినా అది నేలకు వేసి కొడుతూ ఉండేవాడు. హిరణ్యకం అతను కొట్టినప్పుడల్లా వెళ్ళి మళ్ళా తిరిగి వచ్చేది. కొన్నాళ్ళు ఇలా సాగింది. ఒకరోజు ఒక భిక్షువు సన్యాసితో పాటు మఠానికి వచ్చాడు. కొత్త సన్యాసి పాత సన్యాసికి తాను తిరిగిన ఊళ్ళను గురించిన వింతలు విడ్డూరాలు చెప్తూ ఉన్నాడు. కానీ పాత సన్యాసి పరధ్యానంగా ఎలుకలు వస్తాయేమో అన్న బెంగతో అటువైపే ఆలోచిస్తూ ఉన్నాడు. అందుకు కోపించిన కొత్త సన్యాసి, ఓయి ఒక్క మాట వినవు, జవాబు చెప్పవు, అతిథి వచ్చిన వేళ దిక్కులు చూస్తూ ఇలా అవమానిస్తావా? నీ వద్దకు వచ్చి నేను ముళ్ళ చెట్టు వద్దకు వచ్చిన అనుభూతి కలుగుతోంది. అతిథి కష్టసుఖాలు వినని వాని దగ్గర ఉండనే ఉండకూడదు. కనుక నేను వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఇక ఈ మఠంలో చస్తే కాలు పెట్టను అన్నాడు. వెంటనే తేరుకున్న పాత సన్యాసి, అయ్యో స్వామి, అపచారం అపచారం, మీ విషయంలో నాకు ఎటువంటి వ్యతిరేక భావాలు లేవు. నా పరధ్యానానికి కారణం ఎలుకలు. కొన్ని రోజుల నుంచి రోజంతా నేను కష్టపడి బిచ్చమెత్తుకొని తెచ్చిన అన్నమంతా అవి తినిపోతున్నాయి. ఏదో ఆ తిండినే ఆశగా చూపించి శక్తి లేని నేను సేవకులతో పనిచేయించుకుంటున్నాను. అది కాస్త ఈ ఎలుకల పాల పడిపోతే నేను ఎలా బతికేది? అందుకే ఈ కర్ర తీసుకుని ఎలుకలను తరుముతూ ఉంటాను అన్నాడు. ఓ సింతేనా, ఈ మాత్రానికి దిగులెందుకు? అవి ఏ కలుగు నుంచి వస్తున్నాయో చూశారా అని అడిగాడు కొత్త సన్యాసి. అదేమీ నాకు తెలియదు, చీకటి పడితే చాలు గుంపుగా వచ్చి పడతాయి అన్నాడు పాత సన్యాసి. అయితే అక్కడ ఖచ్చితంగా ఏదో నిధి ఉండే ఉంటుంది, దాని మీదనే కలుగు ఉండి ఉంటుంది. లేకపోతే ఆ కలుగులోని ఎలుకకు ఎగిరెగిరి పడేంత దమ్ముండదు. ఆ విషయం నీకు అర్థం కావాలంటే నీకు ఒక కథ చెప్తాను విను అంటూ చెప్పసాగాడు కొత్త సన్యాసి. ఇదేంటంటే కథలో కథ, కొత్త సన్యాసి పాత సన్యాసికి చెప్తున్న కథ. ఒక వర్షాకాలంలో నేను దేశాటన మాని ఒక చోట ఉండాలని నిశ్చయించుకున్నాను.
ఒక బ్రాహ్మణుడు నన్ను ఆదరించి తన ఇంట్లోనే ఉండమన్నాడు. ఆయన పెట్టింది తింటూ దేవతార్చన చేసుకుంటూ అక్కడే ఉండసాగాను. ఓ రోజు తెల్లవారుజామున ఆ బ్రాహ్మణుడు ఎక్కడికో వెళ్తూ, ఇవాళ కటక సంక్రాంతి కాబట్టి నేనలా వెళ్ళి వస్తాను. దానాలు తీసుకునేందుకు ఇది సదవకాశం. నీవు అతిథికి ఏ లోటు రాకుండా చూసుకో అని చెప్పాడు. బ్రాహ్మణుడి మాటలు విన్న అతని భార్య కోపించి, మనకే తిండికి గతి లేదు, చేతిలో దమ్మిడి లేదు, ఇక అతిథికి ఏం పెట్టాలి అంటూ నిష్ఠురాలు పలికింది. అందుకు ఆ బ్రాహ్మణుడు, మనకు ఎంత లేకపోయినా ఉన్నంతలో అతిథికి పెట్టడం ధర్మం, దానివల్ల మనకు పుణ్యం వస్తుంది అని చెప్పి దానాలు స్వీకరించేందుకు వెళ్ళాడు. ఆ తర్వాత ఆ స్త్రీ ఇంట్లో ఉన్న నువ్వులను తడిపి పొట్టు తీసి నా పొట్ట నింపాలని అవి ఎండలో నానబెట్టింది. ఇంతలో ఒక కుక్క వచ్చి దానిలో మూతి పెట్టి వెంటనే ఆమె బాధపడి ఒక ఉపాయం ఆలోచించింది. చుట్టుపక్కల ఇళ్లకు వెళ్ళి నేను ఈ పొట్టు తీసిన నువ్వులు ఇస్తాను, మీరు అవి తీసుకుని ముడు నువ్వులు ఇస్తారా అంటూ తిరగసాగింది. ఆమె మాటలో ఏదో మెలిక ఉందని వాళ్ళెవ్వరూ ముందుకు రాలేదు. కాబట్టి ఓ సన్యాసి, ప్రతి చర్య వెనుక ఒక బలమైన కారణం ఉండే ఉంటుంది. ఎలుక అంతగా ఎగిరిపడుతోంది అంటే అది ఉండే బిలం కింద నిధి ఉండి తీరాలి. మనం ఆ నిధిని తవ్వి తీశామో ఆ దుష్టమూషికం నాశనమైపోతుంది అంటూ ఇరువురూ కలిసి ఆ కలుగును తవ్వసాగారు. మేము బయటపడలేక బాధపడుతూ ఉండగా ఓ బావురు పిల్లి వచ్చి నా మిత్రులందరినీ తినేసింది. నేను ఎలాగో తప్పించుకుని బయటపడ్డాను. సన్యాసులిద్దరూ తవ్వి తవ్వి ఆ నిధిని బయటికి తీశారు. దాంతో ఆ బిలం వన్నే వాసి తప్పి వెలవెలపోయింది. దాంతో నా బలము క్షీణించిపోయింది. అయినా ప్రయత్నిద్దామని మళ్ళీ ఆ సన్యాసి ఉట్టిపైకి ఎగిరి ఆహారం సేకరించాలని ప్రయత్నించాను. కానీ ఆ ఉట్టిని తాకలేకపోయాను. నేను ఉట్టిని అందుకోలేకపోవడం చూసిన కొత్త సన్యాసి హేళనగా ఇలా అన్నాడు. కూరలు తీసిన పామేం చేస్తుంది? బలం లేని ఏనుగుతో ఫలమేముంది? అయినా సూర్యుడు లేకపోతే ఎలా కనిపిస్తుంది? ధనం లేని దరిద్రుడు కూడా అంతే. ఇక ఈ ఎలుక పని అయిపోయినట్టే అన్నాడు. నేను ఇంకా నిధి మీద ఆశ చావక సన్యాసి నిద్రిస్తూ ఉండగా తిరిగి అక్కడికి వెళ్ళి అతని తల కింద ఉన్న పెట్టెను పళ్లతో కొట్టేసాగాను. ఇంతలో ఆ సాధువు లేచి కర్రతో బలంగా నన్ను కొట్టాడు. నేను గిరగిరా తిరిగి పడిపోయి లేచి ఎలాగో బయటపడ్డాను. దేనికైనా ప్రాప్తం ఉండాలి కదా. మన సొత్తైతే మనకు దక్కుతుంది, లేకపోతే ఆశలు వదులుకోవాల్సిందే అంది హిరణ్యకం. అది హిరణ్యకం యొక్క కథ. కథంతా విన్న తాబేలు కాకి ఎలుకను ఓదార్చాయి. రేపటి వీడియోలో మందరకం అంటే తాబేలు యొక్క కథ విందాం. ఈ కథలు మీకు నచ్చుతున్నాయా? ఇంకా ఇలాంటి మంచి మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.